Hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. మంచి రాగి సంగటి మటన్ కర్రీ తినాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మన విజయవాడలోని ఖలీల్ భాయ్ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఒక లుక్ వేసేద్దాం రండి. ఈ రెస్టారెంట్కి ఎందుకు వచ్చానంటే లాస్ట్ టైం మా ఆయన రాగి ముద్ద విత్ మటన్ కర్రీ తిన్నారంటండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుందని మాకు కూడా టేస్ట్ చేపిద్దామని తీసుకొచ్చేసారు. ఇంకెందుకు ఆలస్యం, రెస్టారెంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే అంబియన్స్ చాలా బాగుంది. సిట్టింగ్ కూడా ఎక్కువ మెంబర్స్ వచ్చినా కానీ వాళ్ళకి సిట్టింగ్కి వీలుగా మంచి మెయింటెనెన్స్ ఉంది. ఆ రెస్టారెంట్కి వెళ్ళిన మెంబర్స్ని బట్టి అక్కడ వాళ్ళు మనల్ని గైడ్ చేస్తున్నారు, ఇక్కడ సీట్స్ ఉన్నాయి, ఇక్కడ సీట్స్ ఉన్నాయి అని. చక్కగా మంచి వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. మేమైతే మా పిల్లలతో కలిపి 8 మెంబర్స్ వెళ్ళాము. చక్కగా మాకు కూర్చోడానికి ప్లేస్ చూపించారు. అందరం అయితే కూర్చొని రెడీగా ఉన్నాం. ఫస్ట్ అయితే స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చాం ఫ్రెండ్స్. మేమైతే రెస్టారెంట్కి వెళ్ళేటప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. లంచ్ టైం కాకుండా ఇంకొంచెం టైం అయింది. అయినా రెస్టారెంట్లో ఫుల్గా మనుషులు ఉన్నారు. ఇలా అకేషనల్గా మా ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు మా బ్రదర్స్ మేము ఇలాగ రెస్టారెంట్ ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని వన్స్ వెళ్తుంటాం. అయితే ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చారండి. Chicken fry, liver fry, baby corn fry, leg piece, ఇలా 4 ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేశారు. నాకైతే బేబీ కార్న్ ఫ్రై అయితే చాలా బాగా నచ్చింది. ఈ నాన్ వెజ్ ఐటమ్స్ కన్నా వెజ్ ఐటమ్ నాకు ఇంకా బాగా నచ్చింది. బేసిక్గా నాకైతే లివర్ ఫ్రై అసలు అంతగా నచ్చదు, కానీ ఇక్కడ టేస్ట్ వైజ్ చాలా బాగుంది లివర్ ఫ్రై కూడా. ఈ రెస్టారెంట్కే రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ రాగి ముద్ద విత్ మటన్ గోష్ భలే టేస్ట్ అదిరిపోయిద్దంట. అదేందో టేస్ట్ చూద్దామని వచ్చాం. ఇలా ఏమన్నా అకేషనల్గా కలిసినప్పుడు మాత్రమే మేము అందరం ఇలా రెస్టారెంట్కి వస్తుంటాము. అందరం తలా ఒక ఊర్లో ఉంటాము. విజయవాడ, బెంగళూరు, ఒంగోలు ఇలా ఒక చోట కలిసినప్పుడు ఇలా మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని ఇలా ప్లాన్ చేసుకుంటుంటాం. అయితే ఇలా ప్లాన్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. మీరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసినప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే స్టార్టర్స్ని మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. స్టార్టర్స్ అయితే టేస్ట్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే మేము ఈ రెస్టారెంట్కే రావడానికి పర్పస్ ఏంటంటే ఇక్కడ ఫేమస్ రాగి ముద్ద విత్ మటన్ రాగోష్. పెద్ద తమ్ముడు వాళ్ళు విజయవాడలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఖలీల్ బాయ్కే ప్రిఫరెన్స్ ఇస్తారంట ఇక్కడ రాగి ముద్ద కోసం. మరి అంతలా ఎదురు చూడాల్సిందే. నిజంగా ఈ రాగి ముద్దకి ఇచ్చినంత హైపు ఇంకా దేనికి ఇవ్వలేదండి మా ఆయనగారు. నిజానికి నేను ఇంట్లో చేస్తే అసలు ఈ రాగి ముద్ద తినరు. ఇక్కడ దీనికోసమే ఈయన ఇంత వెయిట్ చేసి తింటున్నారు. ఆ టేస్ట్ ఎలా ఉండిద్దో నేను చూద్దామని వచ్చేసా. అయితే నిజంగా టేస్ట్ వైజ్ అయితే మంచిగా గీ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. రాగి ముద్ద కూడా మెత్తగా స్మూత్గా ఎక్కడ ఉండలు అలాంటివి ఏం లేకుండా చాలా బాగుంది. దానికి కాంబినేషన్ మటన్ గోష్ అయితే ఇంకా అదిరింది. అందుకనేనేమో మా ఆయన దీనికి ఫేవరెట్ అయిపోయాడు. బేసిక్గా ఇంట్లో చేస్తే అసలు తిన్ను కూడా తినరు.
అలా అని నేను చెత్తగా చేస్తాను అనుకునేది లేదండి, చాలా బాగా చేస్తాను. కానీ నేను ఇంట్లో చేసేదానికన్నా ఇక్కడది ఇంకా చాలా బాగుంది, బాగా గీ ఫ్లేవర్తో. 4 రాగి ముద్ద, 2 మటన్ రాగోష్ ఈ కర్రీలు ఆర్డర్ ఇచ్చుకున్నాము. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. మా తమ్ముళ్ళు అయితే ఫస్ట్ 2 ప్లేట్స్ ఆర్డర్ ఇచ్చుకుందాం, ఎలా ఉంటుందో టేస్ట్ తర్వాత ఆర్డర్ ఇచ్చుకుందాం అనుకున్నారు. టేస్ట్ చాలా బాగుండేలేక ఇంకో 2 ప్లేట్స్ ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళ ఇచ్చిన హైప్కి తగ్గట్టే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు విజయవాడలో ఉంటే ఈ ఖలీల్ భాయ్ ఫ్యామిలీ రెస్టారెంట్లో రాగి ముద్ద ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. రాగి ముద్ద తినేసి మేము బయలుదేరిపోయాం. మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ రాగి ముద్ద కోసం 45 మినిట్స్ జర్నీ చేసి మరీ వచ్చాం ఈ రెస్టారెంట్కి. ఈ రాగి ముద్ద కోసం వచ్చినందుకు టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.